సభకు నమస్కారం. సీతారాములు నేను ఇద్దరము కంబైన్డ్ గవర్నమెంట్లో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఇద్దరం కలిసి పనిచేసాము. సీతారాములు చాలా సౌమ్యుడు, చాలా ఉత్తముడు. నన్ను అన్నా అని సంబోధించి ఎప్పుడు పిలిచేవాడు. నేను కూడా వయసులో చిన్నోడైనా కూడా నేను కూడా అన్నా అని ఆయనను సంబోధించేవాడిని. ఇప్పుడు నువ్వు రిటైర్మెంట్ ఫంక్షన్కు తప్పనిసరిగా రావాలన్నా అంటే కూడా నేను రిటైర్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అయినా కూడా వచ్చి ఆయన ఫంక్షన్కు అటెండ్ అయ్యాను. ఆయనకు కల్చరల్ దాంట్లో కూడా చాలా అనుభవం ఉంది. నాతో పాటుగా సాంఘిక డ్రామాలు వేశారు. తర్వాత కల్చరల్ ఫీల్డ్లో పాడుతా తీయగా కల్చరల్ ప్రోగ్రాంలో కూడా నాతో కో సింగరు. ఆయనకు మంచి ఇది ఉందన్నమాట. అందుకని ఆయన గురించి నేను ప్రత్యేకంగా ఈరోజు వచ్చాను. అన్నా, నీకు పాట కావాలన్నా పద్యం కావాలన్నా ఎంచుకుంటే చెప్తా. పద్య రూపంలో అన్న శ్రీరాముడు, నేను ఆంజనేయుడు. శ్రీరాముడు అంటాడు ఆంజనేయునితో, అందుకే వనచరులు అతి తెలివిగల మూర్ఖులు, మీ జాతి లక్షణమే అంత అంటాడు. అంటే ఆంజనేయుడు అంటాడు, అవును స్వామి, మా జాతి మా జాతి క్రొత్తదా, ఈ కోతి నీకు పరాయిదా. సీతమ్మ జాడమి చెవినేయమైతి మా నాటితో రామాయణంబు సున్నా, సేతుబంధనంబు మాకు చేతగాదంటి మా, యుద్ధంబులంక అబద్ధమవునో మైరావణుని ప్రాణ మర్మంబు దెల్పుమా, రావణుడిందాక రాజ్యమేలు నిశిరాత్రి వేళ నిశిరాత్రి వేళ సంజీవితేమైతిమా మన సౌమిత్రి స్వర్గాన సభలు తీర్చో. ఆలు బిడ్డలే మాకు ప్రాణాలటంచు, అప్పుడు కిష్కింద వీడి రామైతిమేని. మా జాతి లక్షణంబులు మా కోతి లక్షణంబులు మా కులపు లక్షణంబులు ఇప్పుడు ఈనాడు చింతించి చింతించి వగచిన వగచిన ఏమి ఫలము రామా. ఆ నీ గురించి అన్న పద్యం ఇది.